Hello everyone, welcome to Meena Collections. This is Meena. 1K subscribers complete అయిపోయారని thank you very much. అందరు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క మెంబర్కి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఈచ్ మెంబర్కి thanks a lot అండి. అండ్ టుడే వచ్చేసి న్యూ కలెక్షన్స్, మంచి కలెక్షన్, రీజనబుల్ ప్రైస్తో రీసెలర్స్ మంచిగా సేల్ చేసుకోవచ్చు అండ్ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకుని మంచిగా సేల్ చేసుకోవచ్చు. అండ్ మా కస్టమర్స్ కోసం అయితే ఫెస్టివల్ కోసం ఇది the best collection అని చెప్పొచ్చు. సో మీరు ఈచ్ కలెక్షన్లో వన్ వన్ శారీ చూడండి, చాలా బాగున్నాయి. మేము శారీ అయితే సింగిల్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఈచ్ కలెక్షన్లో. సో ఫస్ట్ కలెక్షన్ మీకు చూపిస్తాను. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి చాలా అంటే చాలా తక్కువలో చూపించాలని ఫస్ట్లో ఈ కలెక్షన్ పెట్టాను. మీరు కలర్స్ చూడండి, వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఆల్ కలర్స్ మీరు నీట్గా చూసేయండి. కవర్ నుంచి అయితే నేను రిమూవ్ చేయట్లేదు. మీరు వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవుతే క్లియర్ ఫొటోస్ నేను షేర్ చేస్తాను. And this one is blouse. మనకి బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వచ్చింది అండ్ స్లీవ్కి మనకి కట్ వర్క్. ఇవి వచ్చేసి ఎంబ్రాయిడరీ డిజైన్ చేశారు. నేను ఓపెన్ చేసి సింగిల్ శారీ చూపిస్తాను, సో మీరు చూసేయండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది, స్లీవ్కి డిజైన్ వస్తుంది మొత్తం మనకి cut work sleeve design. And blouse వచ్చేసి మీరు లెంత్ చూడండి, బ్లౌజ్ ఫుల్ బ్లౌజ్ మనకి ఇది వర్క్ బ్లౌజ్, స్మాల్ ఫ్లవర్స్ ఉన్నాయి బ్లౌజ్ మొత్తం. అండ్ శారీ ఓపెన్ చేస్తాను. శారీ అయితే మనకి ఫుల్ వీవింగ్ బుట్టాస్ వచ్చాయండి. మీరు చూడండి, వీవింగ్ బుట్టా ఫుల్ శారీస్. ఇది ప్రింట్ కాదు, చాలా వరకు ప్రింట్ అని అనుకోవచ్చు. So this is not print. Weaving buttas ఇచ్చారు. ఫుల్ శారీ మొత్తం డిజైన్ చేశారు. ఇది ఫుల్ శారీకి ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 620 rupees, free shipping all over India ఎక్కడికైనా. 620 rupees free shipping. So full sari మనకి ఇలా ఉంది. బ్లౌజ్ మీరు చూసారు. శారీ వచ్చేసి కలర్స్ కానీ మీరు చూసేసారు ఎలా వచ్చిందో ఇలా శారీ మనకి. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మీరు క్యాట్లాగ్ ఐటమ్ అండి. క్యాట్లాగ్ మీరు చూడండి, కలర్స్ చూడండి, సేమ్ కలర్స్ అండి, ఇలానే ఉన్నాయి. ఫ్లోర్ మీద మీరు మ్యాట్ మీద చూడండి. సో ఇది వచ్చేసి మనకి స్పేస్ సిల్క్ ఫుల్ మనకి శారీ మీద క్యాట్లాగ్ మీద మనకి ఎలా అయితే ఇచ్చారో సో అలానే బ్లౌజ్ వచ్చేసి శారీకి లిటిల్ బిట్ డార్క్లో మనకి శారీ ఏ కలర్ ఉందో ఆ కలర్కి కొంచెం డార్క్లో బ్లౌజ్ ఇచ్చారు. అండ్ సిల్వర్ కలర్ డిజైన్ చేశారు. ఫుల్ శారీ మనకి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు వన్ శారీ. మీరు కలర్స్ అయితే చూడండి, each colour looking very beautiful. అన్ని కలర్స్ ఉన్నాయండి ఇందులో. అయితే మీకు కావాల్సిన కలర్ మీరు తీసుకోవచ్చు. అండ్ ఇవి ఇప్పుడు ప్రజెంట్ అయితే మంచిగా ట్రెండ్ అవుతున్నాయి. ఈ ఫ్యాబ్రిక్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లేడీస్ మొత్తం ఇవే ఎక్కువ అడుగుతున్నారు. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, స్లీవ్కి మనకి ఫుల్ డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇవి చెమ్కీతో ఈ డిజైన్ ఇచ్చారు మనకి.
చమ్కీతో డిజైన్ చేశారు. స్లీవ్ మొత్తం మనకి కట్ వర్క్ అండి. ఇప్పుడు ఉన్న బ్లౌజెస్ ఆల్మోస్ట్ అన్ని బ్లౌజెస్కి కట్ వర్క్ డిజైన్ వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి సిల్వర్ డిజైన్, సిల్వర్లో వచ్చింది మనకి బ్లౌజ్. బ్లౌజ్ ప్యాటర్న్ ఇలా ఉంది. శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఫుల్ శారీ మొత్తం మనకి ఇలా సిల్వర్తో డిజైన్ చేశారు. సో చాలా వరకు ఇప్పుడు వచ్చే ఈచ్ శారీస్కి సిల్వర్ డిజైన్స్ వస్తున్నాయి, గోల్డ్లో ఎక్కువ రావట్లేదు. సో సిల్వర్ ఎక్కువ ట్రెండ్ అవుతుంది. నేను మోస్ట్లీ కలెక్షన్స్ అన్నీ సిల్వర్లోనే తీసుకొని వచ్చాను. సో కింద బాటమ్ మొత్తం మనకి ఇలా డిజైన్ వచ్చింది అండ్ స్టోన్స్ కానీ డిజైన్ చేశారు ఫుల్ శారీ. కింద బాటంలో ఓన్లీ స్టోన్స్ ఉన్నాయి, పై టాప్లో లేదు, ఓన్లీ బాటమ్ వరకు. ఫ్యాబ్రిక్ మీకు నేను చెప్పాను already, this is space silk, party wear అండి. థ్రెడ్ వర్క్ డిజైన్ చేశారు అండ్ స్టోన్స్ డిజైన్ చేశారు శారీకి. అండ్ this is pallu part. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. సేమ్ వీటిల్లో మీకు ఏ కలర్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో వన్ సెకండ్ మీరు ఈచ్ కలర్ చూడండి. So each colour looking very beautiful. ఏ కలర్ కావాలన్నా ఓపెన్ చేసిన ప్యాటర్న్లో మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే ఇంకా క్లియర్ పిక్ షేర్ చేస్తాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి విస్కాస్ సిల్క్ శారీస్ అండి. చాలా బాగున్నాయి ఈ కలెక్షన్ అయితే. సో పర్సనలీ నాకు ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ నేను చాలా ఇష్టపడతాను. సో ఇందులో కలర్స్ మీరు చూడండి. అండ్ ఈ శారీస్ వచ్చేసి మనకి కింద బార్డర్కి ఆపోజిట్లో ఇచ్చారు మనకి బ్లౌజ్. ఫుల్ శారీ మనకి పింక్లో ఇచ్చారు కదా, బాటమ్ వచ్చేసి మనకి బ్లూ కలర్లో. సో బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్లో అండ్ చెక్స్ వచ్చాయండి. వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, మీరు కలర్స్ అయితే చూసేయండి. కలర్స్ అయితే డార్క్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. డార్క్ కలర్ ఉన్నాయి, లైట్ కలర్ 2 కలర్స్ ఉన్నాయి. సో మనకి ఫుల్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఇప్పుడు మనకి బాటమ్ వచ్చేసి బార్డర్ గ్రీన్ కలర్ కదా, సో గ్రీన్ కలర్ బ్లౌజ్ చాలా బాగున్నాయి. అండ్ ఫుల్ మనకి చెక్స్ ఇచ్చారు కదా, చెక్స్కి మిడిల్లో గోల్డెన్ కలర్ బుట్టాస్తో డిజైన్ చేశారు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ యాజ్ it is అండి. మనకి ఫుల్ బ్లౌజ్ మొత్తం మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండ్ ఈ బుట్టాస్తో డిజైన్ చేశారు. ఫుల్ బ్లౌజ్ మొత్తం మనకి ఈ బుట్టాస్తో డిజైన్ ఉంది. గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. ఆపోజిట్లో అంటే బార్డర్ మనకి ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్లో మనకి బ్లౌజ్ వస్తుంది. So each colour looking very beautiful. మీరు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేసేయండి. సో నేను ఈచ్ ప్యాటర్న్లో ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎందుకు అంటే సో చాలా మంది కస్టమర్స్ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవుతున్నారు, బాగున్నాయి చాలా బాగున్నాయి కలెక్షన్ అని. సో ఓపెనింగ్ అడుగుతున్నారు కస్టమర్స్, ఓపెనింగ్ వీడియో పెట్టండి అని. సో వన్ సింగిల్ శారీ ఓపెన్ చేసి చూపిస్తే మీకు ఎటువంటి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
మనకి, మీకు ఎటువంటి డౌట్ ఉండదని. సో వన్ శారీ ఈచ్ ప్యాటర్న్లో ఓపెన్ చేసి నేను చూపిస్తున్నాను. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి జార్జెట్ అండి, ప్రీమియం జార్జెట్. సో ఈ శారీస్ అయితే మనం కంటిన్యూస్గా తీసుకొస్తూనే ఉన్నాం, సేల్స్ అవుతూనే ఉన్నాయి. స్టోన్ వర్క్ డిజైన్ చేశారు. కింద బాటమ్ అయితే మనకి ప్లెయిన్, బట్ కట్ వర్క్ వచ్చేసి కట్ వర్క్ డిజైన్ చేశారు స్టోన్స్తో. ఫుల్ మనకి ఈ స్టోన్స్ మనకి ఎంత రఫ్ చేసినా మనకి రిమూవ్ అవ్వవండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, డైలీ వేర్కైనా యూజ్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఫుల్ శారీ మొత్తం మనకి ఫ్లవర్స్తో డిజైన్ చేశారు. స్మాల్ క్రషింగ్ టైప్లో మనకి జరీ లైన్స్ ఇచ్చారు. సో ఈచ్ కలర్ మీరు చూడండి, ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ మీరు వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవుతే మేము మెన్షన్ చేస్తాం. ఈ కలెక్షన్ అయితే మన కస్టమర్స్ అయితే కంటిన్యూస్గా అడుగుతున్నారని ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ నేను కొంచెం న్యూ ప్యాటర్న్తో తీసుకొని వచ్చాను. సో ఇది వచ్చేసి మనకు ఒక type of collection. And next వచ్చేసి బటర్ఫ్లై శారీస్లో మనకి కొంచెం వేరియేషన్ చేంజ్ చేద్దామని కొంచెం డిఫరెంట్గా తీసుకొని వచ్చాం. సో మనకి ఓల్డ్ ప్యాటర్న్ మీరు చూసారు ఎలా ఉందో మనకి బట్. సో ఇది వచ్చేసి మనం ఇంతవరకు సేల్ చేసిన డిజైన్. అండ్ ఇప్పుడు వచ్చేసి వర్క్ మనకి హెవీగా వచ్చింది. అండ్ బటర్ఫ్లైస్ కానీ 3 బటర్ఫ్లైస్ ఫుల్ శారీ మొత్తం మనకి స్టోన్ డిజైన్ చేస్తారు. మీరు ఈచ్ కలెక్షన్ చూస్తున్నట్టయితే మా ఛానల్ని ఫాలో అవుతున్నట్టయితే మీకు తెలుస్తుందండి. ఇవి అయితే ఇప్పుడు తీసుకొని వచ్చాం. Colours all dark colours, pattern కానీ చాలా బాగుంది, హెవీగా ఉంది. సో మీరు డిఫరెన్స్ చూడండి, ఓల్డ్ వన్కి ప్రెసెంట్ వన్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఈ ఫ్యాబ్రిక్ కానీ చాలా అంటే చాలా ప్రీమియం కలెక్షన్. డార్క్ కలర్స్ అండి ఇవి ఆల్ వచ్చేసి చాలా బాగున్నాయి. హోల్సేల్లో కావాలి అనుకుంటే సెట్ వైజ్ తీసుకోవాలి, ఆర్ మీరు 4 శారీస్ అన్న పర్చేజ్ చేయాలి. సెట్కి మనకి 8 శారీస్ వస్తాయి. 8 కావాలన్నా మీరు తీసుకోవచ్చు, ఆర్ 4 శారీస్ అయినా తీసుకోవచ్చు. సో ఇవి వచ్చేసి బటర్ఫ్లైస్లో మనకి న్యూ ప్యాటర్న్. నెక్స్ట్ వన్ వచ్చేసి so georgette saris foil print మనకి ఇవి వచ్చేసి బార్డర్ ఏ కలర్లో ఉందో బ్లౌజ్ మనకి అదే కలర్లో వస్తుంది. ఈ శారీస్ వచ్చేసి ప్రైస్ వచ్చి 450 rupees, free shipping all over India. ఎక్కడికైనా మీరు కలర్ చూసేయండి, ఏ కలర్ కావాలన్నా ప్రాపర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేసేయండి. మనకి పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు కదా, బ్లౌజ్ పింక్ కలర్లో వస్తుంది. సో ఈ శారీస్ అయితే ఓపెన్ చేయట్లేదు. ఒకవేళ మీకు ఓపెనింగ్ వీడియో కావాలంటే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫుల్ శారీ మొత్తం మనకి ఇలానే వస్తుంది, ఫ్లవర్ డిజైన్స్. కింద బాటమ్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వచ్చింది. బార్డర్ ఏ కలర్లో ఉంటే బ్లౌజ్ అదే కలర్. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి 450 rupees, free shipping all over India ఎక్కడికైనా. మీరు చూసిన ఈచ్ కలెక్షన్లో మీకు ఏ శారీ కావాలన్నా సింగిల్స్లో కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆర్ మీకు బల్క్లో కావాలంటే హోల్సేల్ గ్రూప్ ఉంది, గ్రూప్లో జాయిన్ అవ్వండి. రీసెల్లింగ్ గ్రూప్ ఉంది, ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్ లేకుండా బిజినెస్ చేయాలి అని అనుకుంటే. అండ్ బల్క్ ఆర్డర్స్ చాలా వరకు వస్తూనే ఉన్నాయి. సో ఆర్డర్స్ తీసుకొని సెండ్ చేస్తూనే ఉన్నాను. మీరు ఇలానే సపోర్ట్ చేస్తున్నాను, ఇంకా మంచి వీడియో చేస్తుంటాను. Thank you for watching.